యేసుక్రీస్తు శుభనామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు వందనాలు శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు వాగ్దానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వాక్యమును ధ్యానించుకుందాము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నా ప్రియమైనటువంటి నా దేవుని బిడ్డలారా, నీ పనుల భారము, నీవెన్నో మంచి పనులు చేయాలని ఆశ కలిగి ఉన్నావు, అవి నెరవేరటం లేదు. మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నావు, సాధ్యపడటం లేదు. మంచి స్థలాన్ని కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్నావు, సాధ్యమైతే లేదు. పిల్లలు పెళ్ళిళ్ళకు వచ్చారు, మంచి వివాహ సంబంధాల కొరకే ఎదురు చూస్తున్నావు, సాధ్యమైతే లేదు. లేక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు. నువ్వు యవనస్తుడవైతే సరైన జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నావు. యవనస్తురాలవైతే దేవుని బిడ్డ మంచి భర్త కోసం ఎదురు చూస్తున్నావు. నీ పనులు సాగక ఆగిపోతున్నాయి. నీ ఉద్దేశములు నెరవేరక చింతిస్తున్నావు, కుములుతున్నావు, బాధపడుతున్నావు, ఎటుతోచని స్థితిలో నీవు ఉన్నావు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. నీవేమేమి పనులు చేయాలనుకుంటున్నావో దేవునికి అప్పచెప్పుకో. దేవా, ఈ మంచి పనులు నేను చేయదలుస్తున్నా, నాకు సహాయం చేయి తండ్రి, నాకు సహాయం చేయి తండ్రి, నెరవేర్చే దేవుడవు తండ్రి, నన్ను దీవించే దేవుడవు తండ్రి అని కన్నీటితో యేసయ్య సన్నిధిలో మొరపెట్టు, ప్రార్థన చేయి. తప్పకుండా నీ పనులు నెరవేరుతాయి. అమ్మా, అయ్యా, తమ్ముడు, చెల్లి, నీవు మంచి చదువు చదవాలని ఆశిస్తూ ఉన్నావు, మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నావు. దేవునికి నీ ఆలోచనలు తెలుసు. నీ కుటుంబానికి నీవు అండగా ఉండాలని, నీ తల్లిదండ్రులకు నీవు అండగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావు. ఒక మాదిరికరమైన మంచి జీవితాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నావు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ భారం ఆయన మీద వేయి. నీ చింతను, నీ బాధను తీర్చువాడు. జ్ఞానం లేని నీకు ఆయన జ్ఞానం ఇవ్వబోతున్నాడు. సమాధానము లేని నీకు ఆయన సమాధానమును ఇవ్వబోతున్నాడు.
నీ పనులు నెరవేర్చక బాధపడుతున్నటువంటి నీకు త్వరలో దేవుడు నీ పనులను సఫలపరచబోతున్నాడు. చింతించకు. దేవుని యొక్క వాక్యాన్ని నమ్ము. యేసుక్రీస్తు సజీవుడని నమ్ము. ప్రార్థన మానవద్దు, వాక్యము ధ్యానించటం మానవద్దు, విసుగు చెందవద్దు. ఈ దేవుడు సజీవుడు. తగిన కాలమందు నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. తగిన సమయంలో నువ్వు ఆ దీవెన నీవు పొందుకొనబోతున్నావు. ఆశీర్వాదములోనికి దేవుని నడిపించబోతున్నాడు. చింతించవద్దు, భయపడవద్దు, దిగులు చెందవద్దు, నిరీక్షణ కలిగి ఉండు. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారివైన యేసయ్య, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభా, ఈ కొద్ది సమయములో ఈ కొద్ది మాటలు నీ యొక్క వాక్యము వింటున్న నీ బిడ్డలను దీవించండి. దేవానికి వందనాలు ప్రభా. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అవన్నీ కూడా సఫలమగునని నీ వాక్యం సెలవిస్తున్నది నాయన. ఎంతోమంది మంచి మంచి పనులు చేయాలని తలపెడుతున్నారు. భూములు కొనాలని, మంచి పంటలు పండించాలని, మంచి ఇల్లు కట్టుకోవాలని, మంచి ఉద్యోగాలు చేసుకోవాలని, మంచి వివాహాలు చేసుకోవాలని తండ్రి ఎదురు చూస్తున్నారు. కుదరక, కుదిరి రాక, పరిస్థితులు అనుకూలించక, ఇది సాధ్యమా, ఇవి జరుగుతాయా అని చింతిస్తూ బాధపడుతున్నారు నాయన. అటు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అటు బిడ్డలు మీరు దీవించండి నాయన. ఆశతో నీ కొరకు ఎదురు చూసిన వారికి ఇది వరకు ఎప్పుడు ఎవరికి తక్కువ చేయలేదు. నీ మీద భారం వేసి నీ యందు విశ్వాసం కలిగిన వారికి తప్పకుండా వారి యొక్క మొక్కులను, వారి యొక్క ఆశయాలను నీవు నెరవేరుస్తున్నావు, తీరుస్తున్నావు. నీవు మొర వినే దేవుడవు, ప్రార్థన వినే దేవుడవు, సహాయం చేసే దేవుడవు. నీ యందు విశ్వాసం గలవారిని దీవించి బలపరచండి. ఇంకెంతమంది బిడ్డలు విశ్వాసం లేక తండ్రి ఉన్నారో వారికి కూడా విశ్వాసాన్ని కలిగించండి, బలపరచండి. వారు తమ పనుల భారం నీ మీద వేసి విజయము సాధించుటకు సహాయం చేయండి. మాకు దేవుడు కూడా ఉన్నాడు, ఆయన యేసయ్య తప్పకుండా దీవిస్తాడు, మా పనులు నెరవేరుతాయి, సఫలమ సఫలమైతాయని నిరీక్షణ కలిగి ఉండటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.